జయ గురుదేవ్. ఈరోజు అష్టగణపతి దర్శనంలో భాగంగా ఆరవ గణపతి వక్రతుండ గణపతి గురించి తెలుసుకుందాం. ముద్గల పురాణాన్ని అనుసరించి ఇంద్రుడు ఆలసత్వంతో ఆవలించి నిద్రపోతుండగా ఆ ఆవలింతలోంచి పుట్టినటువంటి వాడే మత్సరాసురుడు అనేటువంటి భయంకరమైనటువంటి రాక్షసుడు. ఈ మత్సరాసురుడు శుక్రాచార్యుల వద్ద శిష్యరికం చేసి పంచాక్షరీ మంత్రాన్ని గ్రహించి శివుడి గురించి కఠోరమైనటువంటి తపస్సు చేసి ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందుతాడు. అభయవరాన్ని ప్రసాదంగా పొందుతాడు. మత్సరాసురుడు రాక్షస రాజ్యానికి రాజై మంత్రుల సలహాతో దిగ్విజయ యాత్ర ప్రారంభించి సర్వ లోకాలని కూడా జయించాడు. సర్వ దేవతలను అష్టదిక్పాలకులను జయించాడు. కైలాసానికి వెళ్ళాడు. శివుణ్ణి పాశంతో బంధించాడు. దుఃఖితులైనటువంటి దేవతలు విచలులై బాధపడుతూ దత్తాత్రేయుణ్ణి వేడుకోగా దత్తాత్రేయుడు వారికి గం అనేటువంటి ఏకాక్షర మంత్రాన్ని ఉపదేశించి గణపతి ఆరాధన చేయమని కోరగా వారు కఠోరమైనటువంటి తపస్సు చేశారు. వారి తపస్సుకు సంతుష్టుడైనటువంటి వక్రతుండ గణపతి ప్రత్యక్షమై మత్సరాసురుడి యొక్క గర్వాన్ని అణిచివేస్తానని ప్రతిజ్ఞ చేశాడు. అసంఖ్యాకమైనటువంటి దేవగణాలతో వక్రతుండ గణపతి మత్సరాసురుడి పైకి యుద్ధానికి వెళ్తాడు. అలాగే మత్సరాసురుడు కూడా రాక్షసగణంతో యుద్ధం ప్రారంభిస్తాడు. వారి మధ్య ఐదు రోజులు భీకరమైనటువంటి యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో మత్సరాసురుడి యొక్క పుత్రులైనటువంటి సుందరప్రియుడు, విషయప్రియుడు గణాల చేతిలో సంహరించబడతారు. కోపోద్రిక్తుడు, దుఃఖితుడు అయినటువంటి మత్సరాసురుడు స్వయంగా యుద్ధానికి బయలుదేరుతాడు. అయితే సింహవాహనుడై భీకర రూపంతో వస్తున్నటువంటి వక్రతుండ గణపతిని చూసి భయకంపితుడై అతని యొక్క శరణు పొంది అతని యొక్క అనుగ్రహం చేత అతన్ని స్తుతించి అతని ఆజ్ఞ మేరకి పాతాళానికి వెళ్ళిపోతాడు. ఇది కథ. ఇది మనము ఇన్స్పిరేషన్ కోసం చెప్పుకునేటువంటి కథే అయినప్పటికీ ఇందులోని అర్థాన్ని, పరమార్థాన్ని మనము సరిగ్గా అర్థం చేసుకోవాలి. ఇందులో ఉండేటువంటి కొన్ని పదాలని ఎలా అర్థం చేసుకోవాలో చూడండి. సర్వేంద్రియాలు అంటే దేవతలు, దేవేంద్రుడు అంటే మనస్సు, త్రిమూర్తులు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వీరు ఒక్కొక్క గుణానికి అధిష్టాతలు. దత్తాత్రేయుడు అంటే త్రిగుణాతీతుడు. ప్రమదాసురుడు అంటే అజాగరూకత. మధాసురుడు అంటే అహంకారంతో ఉన్నటువంటి వాడు అని అర్థము. మత్సరాసురుడు అంటే మాత్సర్యము అంటే ఈర్ష, అసూయ. సాలస అంటే సులభంగా సిద్ధించేది అని అర్థము. మనందరికీ అర్థమయ్యే విధానంలో దీన్ని నేను వివరించడానికి ప్రయత్నం చేస్తాను. ఒక వ్యక్తి బద్ధకంతో ఉన్నప్పుడు శ్రమించాడు, సాధన కూడా చేయడు, ఆలసత్వంతో ఆవులిస్తూ నిద్రపోతూ ఉంటాడు. అలాంటి సమయంలో ఇతరులు కార్యోన్ముఖులై సఫలత సాధించి ఇంకా ఉన్నతంగా ఎదుగుతారు. తనను దాటి ఎదిగినటువంటి ఇతరులను చూసి ఈ మత్సరాసురుడు అంటే ఈర్ష, అసూయ ప్రతి వ్యక్తిలో కూడా బయలుదేరుతాయి. ప్రమదాసురుడు అంటే అజాగరూకత, ఆయన యొక్క కన్య సాలస అంటే సులభంగా సిద్ధించేది. ఈ సాలసని మధాసురుడు అంటే అహంకారము వివాహమాడతాడు. ఈ ప్రమదాసురుడి యొక్క కుమారుడే మత్సరాసురుడు. అంటే ఒక రకంగా మత్సరాసురుడు, మధాసురుడు ఇద్దరు కూడా బావ బావమరుదులు అవుతుంటారు. సాధారణంగా ఈర్ష, అసూయ కలిగినప్పుడు మత్సరాసురుడు తన బావ అయినటువంటి మధాసురుడిని అంటే అహంకారాన్ని తన శత్రువుల మీద ప్రయోగిస్తాడు. మాత్సర్యము అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి రాగము, రెండవది ద్వేషము. తాను ఇష్టపడే వాళ్ళలో ఎన్ని దోషాలు ఉన్నప్పటికీ కూడా కనిపించనటువంటి దాన్ని రాగము అంటాము. తాను ద్వేషించే వాళ్ళలో ఎన్ని గొప్పతనాలు ఉన్నప్పటికీ చూడకపోవడము ద్వేషము అంటాము. ఈ విధంగా మత్సరాసురుడు సర్వేంద్రియాలను జయిస్తాడు, అంటే సర్వదేవతలను జయిస్తాడు. అట్లాగే మూడు గుణాలు అయినటువంటి అంటే రజోగుణానికి అధిపతి అయినటువంటి బ్రహ్మని, సాత్విక గుణానికి అధిపతి అయినటువంటి విష్ణువుని, తమో గుణానికి అధిపతి అయినటువంటి శివుణ్ణి, ఈ త్రిమూర్తులను కూడా అతడు జయిస్తాడు. త్రిగుణాతీతుడైనటువంటి దత్తాత్రేయుడి వల్ల దేవతలు గం అనేటువంటి ఏకాక్షర మంత్రాన్ని గ్రహించి సాధన చేయగా ప్రత్యక్షమైనటువంటి వాడు వక్రతుండ గణపతి. వక్రతుండ గణపతి అంటే అర్థము ముక్కును బంధించి శ్వాస మీద దృష్టి పెట్టి కుంభకంతో సమాధి స్థితిని పొందినవాడు అని అర్థం. మరి అలాంటి సమాధి స్థితిలో ఉన్నటువంటి ఈ వక్రతుండ గణపతి మత్సరాసురుణ్ణి జయిస్తాడు, కానీ అతన్ని సంహరించడు. ఈ విషయాన్ని మీరు స్పష్టంగా గ్రహించాలి. మన పెద్దలు చెప్తారు, స్పర్ధయా వర్ధతే విద్య అంటే మనకన్నా మనకన్నా ఉన్నతంగా ఎదిగిన వారిని చూసి ఈర్ష, అసూయ, ద్వేషాలతో వారిని కిందికి లాగడం కాకుండా వారికన్నా ఉన్నతంగా ఉత్తమంగా ఎదగడానికి ప్రయత్నం చేసి సాధించడానికి మాత్సర్యము సహకరించాలి, మాత్సర్యము మనకి తోడ్పడాలి. అందుకోసము మాత్సర్యము కూడా ఉండాలి, మాత్సర్యము చావకూడదు. ఇప్పుడు వక్రతుండ గణపతి యొక్క ఉచ్చాటన, మారణ మరియు గాయత్రి మంత్రాలను తెలుసుకుని సాధన చేయడానికి ప్రయత్నిద్దాం. ముందుగా ఉచ్చాటన మంత్రం. ఓం నమో హృం గం వక్రతుండ గణేశాయ పుష్టాయ వరదాయ మాత్సర్య ఉచ్చాటనాయ ఫట్. అట్లాగే మారణ మంత్రం. ఓం నమో రం ఖేం ఖేం గం వక్రతుండ గణేశాయ పుష్టాయ వరదాయ మమ మాత్సర్యం మారయ మారయ స్వాహ. గాయత్రి మంత్రం. సింహవాహనాయ విద్మహి మాత్సర్య హంతాయ ధీమహి తన్నో వక్రతుండ ప్రచోదయాత్. ఈ మంత్రాలని సాధన చేసి వక్రతుండ గణపతి యొక్క వరాన్ని ప్రసాదంగా పొంది మనము మాత్సర్యాన్ని మన కంట్రోల్లో ఉంచుకుని ఇంకా ఎదగడానికి ప్రయత్నం చేద్దాం. ఉన్నతమైనటువంటి సాధనలు చేయడానికి ఇది మనకి ఎంతో ఉపకరిస్తుంది. All the best. జై గురుదేవ్.